సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్లు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఏంటి? స్క్రీనింగ్ టెస్ట్ అంటే సిమ్టమ్స్ డెవలప్ అవ్వకముందే మనం టెస్ట్స్ చేయించుకోవడం ద్వారా ఎర్లీగా డిసీజ్ని గుర్తించడాన్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటారు. ఈ సర్వైకల్ క్యాన్సర్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా హెచ్పివి ఇన్ఫెక్షన్ బాడీలోకి వచ్చి ఆ పర్సిస్టెంట్ ఇన్ఫెక్షన్ ద్వారా ప్రీ క్యాన్సరస్ చేంజెస్, తద్వారా క్యాన్సర్ చేంజెస్ రావడానికి ఓవరాల్గా 15 years పడుతుంది. సో ఈ టైంలో కనుక మనం ఈ స్క్రీనింగ్ టెస్ట్స్ ద్వారా హెచ్పివి ఇన్ఫెక్షన్స్ కానీ ఆ ప్రీ క్యాన్సరస్ చేంజెస్ కానీ ఎర్లీగా డిటెక్ట్ చేసినట్టుగా అయితే ట్రీట్మెంట్ చేయించుకొని క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. Suppose already cancer changes develop అయినా కూడా ఈ టెస్టుల ద్వారా ఎర్లీగా ఐడెంటిఫై చేసి మనం ట్రీట్మెంట్ చేయించుకోవడం ద్వారా క్లియర్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఏ ఏ రకాల స్క్రీనింగ్ టెస్టులు అనేవి సర్వైకల్ క్యాన్సర్కి అందుబాటులో ఉన్నాయో చెప్పుకుందాం. ఒకటి ప్యాప్స్మియర్, రెండవది హెచ్పివి DNA testing. రెండు కంబైన్డ్గా చేస్తే దాన్ని కో టెస్టింగ్ అంటారు. సో ఇది 21 సంవత్సరాలు దాటిన ప్రతి లేడీ కూడా 3 ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్టింగ్ చేసుకోవాలి. 30 ఇయర్స్ నుంచి కూడా ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి ఇన్ఫెక్షన్ టెస్టింగ్ కూడా కంబైన్డ్గా కో టెస్టింగ్ చేయించుకున్నట్లయితే టెస్ట్ రిపోర్ట్స్ నార్మల్ అయితే కనుక 5 ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది. ఆ విధంగా 65 ఇయర్స్ వరకు కూడా ఈ టెస్ట్స్ అనేవి చేయించుకోవాలి. ఈవెన్ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళల్లో కూడా ఈ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడం అనేది కంపల్సరీ. ఎందుకంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రీ క్యాన్సరస్ చేంజెస్లో ఐడెంటిఫై చేయొచ్చు, క్యాన్సర్స్ చేంజెస్ ఉన్నా ఎర్లీగా ఐడెంటిఫై చేయొచ్చు. అసలు ఎర్లీగా ఐడెంటిఫై చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మనం సర్వైకల్ క్యాన్సర్ని స్టేజ్ 1లో ఐడెంటిఫై చేస్తే కనుక అది క్లియర్ చేసే ఛాన్సెస్ 90% దాకా ఉంటాయి. అదే సెకండ్ స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే కనుక క్లియర్ అయ్యే ఛాన్సెస్ 75 to 80% వరకు డ్రాప్ అవుతుంది. అదే థర్డ్ స్టేజ్లో ఐడెంటిఫై చేస్తే కనుక ఆ ఛాన్సెస్ అనేవి 40% వరకు డ్రాప్ అయ్యే ఉంటుంది. సో ఎంత ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేస్తే అంత ఎక్కువగా క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ స్క్రీనింగ్ టెస్టుల ద్వారా ఎర్లీగా మనం ఐడెంటిఫై చేసుకునే వీలుంటుంది. లేదంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, ప్రీ క్యాన్సరస్ చేంజెస్ ఉన్నప్పుడు ఐడెంటిఫై చేస్తే ఏకంగా రాకుండానే ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫైనల్గా ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ అంటే high risk sexual behaviour avoid చేయాలి, anal sex, oral sex avoid చేయాలి, అండ్ జెనిటల్ హెల్త్ మెయింటైన్ చేయాలి, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, హెల్తీ లైఫ్ స్టైల్ పాటించాలి. అండ్ మరీ యంగ్ ఏజ్లో మ్యారేజ్ చేసుకొని సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేయకుండా అప్రోప్రియేట్ ఏజ్లో సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలి. అలాగే హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. అండ్ రికమెండేషన్స్ ప్రకారం రెగ్యులర్ ఇంటర్వెల్స్లో స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలి. సో ఈ విధమైన విధానాలన్నీ పాటించడం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. Thank you.